చూడండి, కర్రీ చక్కగా రెడీ అయిపోయింది. చాలా చిక్కగా సూపర్ ఉందండి కర్రీ. ఈ కర్రీ కావాల్సిన పదార్థాలు ఏంటో, దీంట్లో ఏమేమి ఐటమ్స్ చేస్తామో వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channelలో మంచి ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. మళ్ళీ ఒక ఐటెంతో తలకాయ మాంసం అండి, ఏట తలకాయ మాంసం అండి ఐటెం చేయబోతున్నాను. సూపర్ ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ముందు 2 గంటల ఆయిల్ అండి. బాండి పెట్టుకొని 2 గంటల ఆయిల్, 2 గంటలు కాకపోతే 1 గంట ఎక్స్ట్రా పోసుకుందాం, 2 గంటలన్నర. ఓకేనా? 2 గంటలన్నర ఆయిల్ అండి. ఓకేనా? ఈ ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు ఈ తలకాయని, ఇదిగో చూచి, ఈ తలకాయని శుభ్రం కడుక్కోవాలండి. ఈ తలకాయని మనం శుభ్రంగా కేజీ తలకాయ అండి, కేజీ చిన్న తలకాయ కేజీ అండి వచ్చింది, కేజీ వచ్చిందండి. ఇదిగోండి, ముక్కలు కొట్టించుకొని వచ్చాక శుభ్రంగా కడుక్కోవాలండి. ఇది కాలుస్తారు కదండి, ఇట్లా శుభ్రంగా బాగా 2 సార్లు కడుక్కోవాలండి. ఇదిగోండి, నేను 2 సార్లు కడిగాను. ఇది వాటర్లో శుభ్రంగా ఇది నూనె వేడెక్కుతుందండి, నూనెలో వేసుకుందామండి. తలకాయ బాగా కడిగేసి వేడెక్కుతుంది కండి, ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, చక్కగా మనం కడుక్కొని ఇలా వేసుకోవాలండి. బాండీలో ఇలా వేసుకొని కాసేపు కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు దీంట్లో వాటర్ అంతా పైకి వచ్చేదాకా బాగా ఉడకనివ్వాలండి. చూడండి, చక్కగా మన కర్రీ ఇదిగో ఇట్లా వాటర్ రావాలండి, పైకి వాటర్ వచ్చేస్తాయి. చూడండి, వాటర్ కూడా చక్కగా ఇనికిపోయినాయి మనకి. ఇప్పుడు పసుపు ఉప్పు వేసుకోవాలండి. ఫస్ట్ పసుపు ఉప్పు. ఈ తలకాయ మాంసం చాలా బాగుంటుందండి చేసుకునే విధానం ఉంటే. చూడండి, చక్కగా పసుపు ఒక అర స్పూను పసుపు, తగినంత మనకి ఎంత సరిపోతే అంత ఉప్పు అండి. ఫస్ట్ మనకు సరిపోయేంత ఉప్పు అనేది కొంచెం వేసుకోవాలండి. దీంట్లోకి ఉప్పు తక్కువే పట్టింది కాబట్టి కొంచెం ఉప్పు తక్కువ వేసుకొని ఈ పసుపు ఉప్పు ఈ ముక్కకు పట్టేటట్టుగా ఒక 5 నిమిషాల పాటు మగ్గనిద్దామండి. ఇప్పుడు మనం దాంట్లో కావాల్సిన పావు కిలో టమాటాలు, ఓ పెద్ద సైజు ఉల్లిగడ్డ, పచ్చిమిరకాయలండి, 3 కలిపి వేసుకుందామండి. పావు కిలో టమాటాలండి, పావు కిలో టమాటాలు, 4 పచ్చిమిరకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ మొత్తంగా వేసుకొని కలుపుకుందామండి. చూడండి, ఇవి టమాటాలు, ఈ పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ మొత్తం మగ్గిపోవాలండి. దీంట్లో ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకుందాం. చూడండి, కర్రీ టమాటాలు పచ్చిమిరకాయలు బాగా మగ్గిపోయినాయి కండి తలకాయ మాంసంలో చక్కగా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు వేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎంత కొంచెం వేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఘాటు కూడా ఎండలకు కదండి, తక్కువే తినాలి అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెమే ఎంత ఒక్కర వేసుకుందాం, సరిపోయిద్దండి. అల్లం వెల్లుల్లి పేస్టు సరిపోయిద్ది. ఇప్పుడే ఫ్రెష్గా పట్టానండి, ఫ్రెష్గా పట్టి వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, 1 స్పూను ధనియాల పొడి, ఒక స్పూను ధనియాల పొడి. ఇదిగోండి, స్పూన్తో అర స్పూన్ అండి. స్పూన్ కూడా వేసుకోకూడదు, అర స్పూను. కొంచెం మటన్ మసాలా, ఒక అర స్పూను మటన్ మసాలా. ఇంకంతేనండి. నేను ఎక్కువ మసాలాలు కూడా వాడను. ప్రతి దాంట్లో మసాలాలు కూడా ఎండకి తక్కువ వాడుకోవాలండి. చాలా తక్కువ వేసుకుంటే మంచిది. చూడండి, యాట తలకాయ మాంసం అండి ఇది. చూడండి, మసాలా మొత్తం వేసాం కదా, చక్కగా ఇవన్నీ మసాలాలన్నీ ముక్క పట్టాలండి. అప్పుడు ముక్క తింటుంటే ఉంటుందండి. మసాలా, ఉప్పు, కారం అన్నీ పడితే సూపర్ అండి. తలకాయ మాంసం హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎందుకంటారు, మన ప్రెగ్నెంట్ ఉంటారు కండి, కని ఉంటారు కదా, వాళ్ళకి బాబు తలకాయ నిలబెట్టడానికి ఎక్కువ శాతం ఈ తలకాయ మాంసమే తింటారండి. మన తలకాయ ఎక్కువ తింటే తలకాయ నొప్పి కానీ బ్రెయిన్కి చాలా మంచిదండి. తలకాయ బ్రెయిన్కి చాలా మంచిది తలకాయ. నెలలో కనీసం మనకి కుదిరితే తలకాయ మాంసం తినేవాళ్ళు ఉంటే ఒక్కసారైనా తెచ్చుకోవాలండి. నెలలో ఒక్కసారైనా తలకాయ మాంసం తినాలి, కంపల్సరీ తినాలి. దీనివల్ల ఏమి ఇబ్బంది ఏమి లేదండి. తినొచ్చు, తినకపోవడానికి మాత్రం ఏది ఉండదు. ఇది తలకాయ మంచి చాలా మంచిది ఆరోగ్యానికి. ఓకేనా? చూడండి, ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. చూడండి, మన చక్కగా అయిపోయిందండి. మసాలా అన్నీ పట్టేసి ఇప్పుడు కారం వేసుకుందామండి. కారం తినేటట్టయితే ఎక్కువ వేసుకోవచ్చండి. మాంసం కదా, ఎక్కువ మన నీసుకి ఎక్కువే పట్టిద్దండి. నేను స్పూనున్నర కారం వేసానండి. స్పూనున్నర కారం, ఎక్కువ కూడా వేయలేదండి, నేను తక్కువగానే వేసుకున్నాను. కొంచెం వాటర్ పోసుకోవాలండి దీనికి, కంపల్సరిగా వాటర్ ఉండాలి. కొంచెం పులుసు ఉంటేనే బాగుంటుందండి. తలకాయి పులుసు ఉంటేనే చాలా బాగుంటుందండి. కొంచెం ఒక గ్లాసు వాటర్, గలాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం మనం. చూడండి, మనం కారం కూడా వేసేసుకున్నాక అర చెమ్ము వాటర్, అర చెమ్ము వాటర్ పోసుకుందామండి. అర చెమ్ముతో ఒక అర చెమ్ము వాటరు. ఇదంతా బాగా ముక్కకి ఉడకని ఇప్పుడు పెద్ద మంట పెట్టుకోవాలండి. ఇప్పుడు దాకా సిమ్లో చేసుకున్నాగా, ఇప్పుడు ఎక్కువ మంట పెట్టుకోవాలి. చక్కగా ఈ తలకాయ మాంసం మొత్తం ఈ వాటర్ అంతా ఉడికిపోవాలండి. చక్కగా ఉడికిపోతే ఇప్పుడు ఉప్పు సరిపోయిందో చూద్దామండి. బా సూపర్ అండి, అసలు ఎంత బాగుందండి పులుసు, బా అద్దరిపోయిందండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి, నిజం చెప్తున్నా. మంచి స్మెల్ సూపర్ ఉందండి. పులుసు ఉడికితే ఇంక అయిపోయినట్టేనండి. పులుసు మగ్గిపోతే అయిపోయినట్టే, తలకాయ మాంసం రెడీ అయిపోయినట్టే మనకి. ఓకేనా?
చూడండి, చక్కగా మనకు పులుసు కూడా చూడండి ఎంత చక్క చిక్కగా అయిపోయిందండి. పులుసు కూడా అసలు నోరు ఊరిపోతుందండి. వేడి వేడి అన్నం వేసుకొని ఈ ముక్క నోట్లో పెట్టుకుంటే అద్దిరిద్దండి. చూడండి ఎంత బాగుంది అసలు. పులుసు కూడా మనకి ఎక్కడ అంత అనిపించట్లేదండి, చిక్కగా ఉంది పులుసు కూడా. తలకాయ మాంసం పులుసు అయితేనే సూపర్ ఉంటుందండి. నిజంగా చూస్తున్నా. ఇంకా అయిపోయిందండి, అయిపోయింది. మనం గ్యాస్ కట్టించుకొని కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవడం. నా దగ్గర కొత్తిమీర లేదండి, అందుకే కొత్తిమీర వేయట్లేదు. మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసుకొని దించేసుకోండి. సూపర్ అండి, అసలు కర్రీ ఉందండి, ఎంత బాగుందో చూడండి. తలకాయ మాంసం సూపర్ అండి. ఇదిగో బోనిక, ఈ బోనిక చీకితే ఉప్పు కారం మామూలుగా ఉండదండి. ఈ కర్రీ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ ఇచ్చుకొని, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ కొట్టండి ఫ్రెండ్స్. ఏదన్నా ఈ తలకాయ మాంసం ఏదన్నా ఉన్నట్టుంటే మీరు మెసేజ్ పెట్టొచ్చు, కామెంట్ పెట్టొచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. కర్రీ ఎలా ఉందో, ఎలా ఉందో, సూపర్ ఉందని కామెంట్ పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్.